రాజకీయాల్లో ఈరోజు హుందాతనం చచ్చిపోయి సమాధిలో పాతరేయబడి ఇరవై ముప్పై సంవత్సరాలు అవుతుంది. హంబుల్నెస్, డీసెన్సీ, పొలైట్నెస్, తద్వారా దాని మార్గంలోంచి చర్చలు, ఆ చర్చల ద్వారా కొంత టైం తీసుకుని కొన్ని చట్టాలు రూపొందించడం, వాటిని ఇంప్లిమెంట్ అయ్యేలా చూడటం, తద్వారా ప్రజలకు మంచి చేయడం, ఇది రాజకీయం సింపుల్గా. కానీ దాన్ని కంప్లీట్గా మార్చేస్తూ చట్టం అనే దాని గురించే ప్రజలకి తెలియజేయకుండా, చట్టాలు రూపొందించడానికి వీళ్ళందరినీ ఎన్నుకున్నాం అనే విషయాన్ని మనకి తెలియకుండా, మన భావితరాలకి తెలియకుండా కాపాడుకుంటూ, పొలైట్నెస్, హంబుల్నెస్ ఇంపార్టెంట్ అనే విషయాన్ని మనం మర్చిపోయేలా చేస్తూ, హీరోయిజంలు, విలనిజంలు, ఎలివేషన్లు, ప్రశాంత్ నీళ్ళు రాజమౌళి సినిమాలు పాటలు పెట్టి మ్యూజిక్లు పెట్టి ఎలివేషన్లు ఇవ్వటం, ఈ రకమైనటువంటి దరిద్రగోటు రాజకీయం అనేది ఈరోజు ఎస్పెషల్ ఆంధ్రప్రదేశ్లో నడుస్తుంది. దేశవ్యాప్తంగా కూడా అదే ఉంది. ఆంధ్రప్రదేశ్లో మరీ నీచంగా ఘోరంగా తయారైన పరిస్థితి. నోటికి ఏదొస్తే అది మాట్లాడేటువంటి ద్వితీయ శ్రేణి నాయకులు ప్రతి పార్టీలో కూడా, అలాగే ప్రతి పార్టీలో కూడా టాప్ బ్రాస్ లీడర్స్ కూడా వీళ్ళని కంట్రోల్ చేయాల్సిన టైంలో ఏమీ తెలియనట్టు, ఏమీ జరగనట్టు, అసలు ఎవరు ఏమీ మాట్లాడుకోనట్టు కంట్రోల్ చేయడాన్ని కూడా ఆపేస్తారు. ఒక జనసేన పార్టీలోనే ద్వితీయ శ్రేణి నాయకుల్లో పచ్చిబూతులు మాట్లాడని వాళ్ళు ఉన్నారేమో, తృతీయ శ్రేణిలో కూడా ఉన్నారు జనసేనలో భయంకరంగా. వాళ్ళను కూడా కంట్రోల్ చేసినటువంటి బాధ్యత పవన్ కళ్యాణ్ ఉంటుంది, ఆయన ఏ రోజు చేయలే. ఇక తెలుగుదేశం పార్టీ దగ్గరికి వస్తే అయ్యన్న పాత్రుడు లాంటి వాళ్ళు ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు నోటికి వచ్చినట్టు మాట్లాడే వాళ్ళు కోకొల్లల మంది ఉన్నారు. వాళ్ళను కూడా chandrababu ఏ రోజు కంట్రోల్ చేయడం. ఇక జగన్మోహన్ రెడ్డి వద్దకు వస్తే ఆయన దీనికి పెట్టింది పేరు. పచ్చిబూతులు మాట్లాడేటువంటి మంత్రులను సైతం ఆయన కంట్రోల్ చేయలేదు ఈ రోజు కూడా. ఇట్లాంటి గొడవలు, ఇలాంటి రకాల ఇబ్బందికర పరిస్థితులు నడుస్తున్నటువంటి నేపథ్యంలో పోసాని కృష్ణమురళి అనేటువంటి వ్యక్తి ఒక అన్లీష్డ్ డాగ్ లాగా పవన్ కళ్యాణ్ యొక్క కూతురు గురించి చేసినటువంటి వ్యాఖ్యలు, ఆయనకి ఎటువంటి అన్యాయం జరగలేదని నేను మాట్లాడట్లా. ఆయన మీద పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ పేరు చెప్పుకుని కొందరు, లేక నిజంగానే కొంతమంది పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఆయన్ని రెచ్చగొట్టి ఆయన ఇంటి మీదకి దాడికి వెళ్ళినటువంటి మాట వాస్తవం. దాన్ని లీగల్ గా ఎదుర్కోవాలి. పవన్ కళ్యాణ్ రెస్పాండ్ అవ్వట్లేదు అంటే రెస్పాండ్ అవ్వమని డిమాండ్ చేయండి. ఆయన ఇంటి ఎదురు కూడా కూర్చుని ధర్నా చేయండి. పోలీసులతో ఎవరైతే దాడి చేయించారో వాళ్ళని అరెస్ట్ చేయించండి. ఇండైరెక్ట్ గా పవన్ డైరెక్ట్ గా పవన్ కళ్యాణ్కి లింక్ ఉంటే ఆయన కూడా అరెస్ట్ అయ్యేలాగా న్యాయ పోరాటం చేయండి. ఎందుకంటే అప్పుడు మీరు అధికారంలో కూడా ఉంది వైసీపీ పార్టీ. కానీ అది కాకుండా ఆయన కూతుర్ని కించపరిచే విధంగా పవన్ కళ్యాణ్ కూతురు గురించి మాట్లాడినటువంటి నీచుడు, దుర్మార్గుడు పోసాని కృష్ణమురళి. అదే మాట పోసాని కూతురు గురించో బిడ్డల గురించో పవన్ కళ్యాణ్ మాట్లాడిన పవన్ కళ్యాణ్ కూడా నీచుడు అని అనాలి. అట్లా ఎప్పుడు మాట్లాడలేదు అతను. చెప్తున్నా ఇక్కడ పోసాని స్పెషల్ కాదు, పవన్ కళ్యాణ్ స్పెషల్ కాదని చెప్పడానికి ఉదాహరణ చెప్తున్నా. అంటే అత్యంత నీచమైనటువంటి స్థాయిలో అవతల వాళ్ళ బిడ్డల గురించి నేను పెద్దవాడిని అవుతాను, నీ కూతురు పెద్దదవుతుంది, అసలు ఏమన్నా ఉందా అతనికి? చెప్పుతో కొట్టద్దు అట్లాంటి వాళ్ళని. కానీ అట్లాంటి ఈ అట్లాంటి వ్యక్తి కూడా ఇంకా తిరుగుతున్నాడు ఈరోజు సమాజంలో.
ఇందులో ఇందులో అతని తప్పు ఒక్కటే ఉందని అతని తప్పే ఎక్కువగా ఉంది, నేను కాదంట్లా, వేరే వాళ్ళది కూడా ఉంది. జనసేన పార్టీ అభిమానులు, పవన్ కళ్యాణ్ అభిమానులు అతని ఇంటి వెనక పడ్డంతా కూడా తప్పే. కానీ దానికి అతను రియాక్ట్ అయినటువంటి విధానం తప్పు. సేమ్ టైం పవన్ కళ్యాణ్ కూడా, పవన్ కళ్యాణ్ అంటే ఎగ్జాక్ట్లీ పవన్ కళ్యాణ్ కాదు, ఆ పార్టీకి సంబంధించినటువంటి తెలంగాణ నాయకత్వంలో ద్వితీయ శ్రేణిలో ఉన్న వాళ్ళు, తృతీయ శ్రేణిలో ఉన్న వాళ్ళు, ఆంధ్రప్రదేశ్లో ఉన్న తృతీయ శ్రేణి నాయకత్వాలు, మీరు అట్లా పోసాని ఇంటి మీద ఒకళ్ళ ఇంటి మీద పడకండి, అది మనకు అవసరం లేనటువంటి అంశం, మన పార్టీ హెడ్ ఇట్లాంటివి యాక్సెప్ట్ చేయట్లేదు, మీరు వెనక్కి తగ్గండి అని వాళ్ళని కంట్రోల్ చేయకపోవడం వాళ్ళ తప్పు. అక్కడి నుంచి వచ్చినటువంటివి దానికి ఇతనిగా రియాక్ట్ అవ్వడం గతంలో. మీరు ముద్రగడ అంశం కూడా తీసుకోండి. ముద్రగడ పద్మనాభం కూడా కొంతమంది కాపు యువకులు ఈయన్ని విపరీతంగా ట్రోల్ చేయడం, బూతుల మెసేజ్లు ఫోన్ చేసి ఈయన్ని హెరాస్ చేయడం వల్ల ఆయన వైసీపీకి వెళ్ళడం నేను అనుకుంటా. ఆయన తీసుకుంది తప్పుడు నిర్ణయమే కావచ్చు, గెలుచున్నా కూడా తప్పు నిర్ణయం అని అంట, ఎందుకంటే ఎప్పుడెక్కడ ఉండాలో తెలియనటువంటి ముద్రగడ లాంటి వాళ్ళు. బట్ అంత వయసు వచ్చినటువంటి ఆయన్ని హెరాస్ చేసేలాగా జనాలు ఎవరు తయారు చేస్తున్నారు? వీటన్నిటికీ ఈ చేస్తున్నటువంటి పనులన్నిటికీ ఆ ఈ పాపానికి అతీతు ముఖ్యమైనటువంటి వాళ్ళు ఎవరు? chandrababu, జగన్మోహన్ రెడ్డి, పవన్ కళ్యాణ్ వీళ్ళంతా కాదు. తమ శ్రేణుల్ని కంట్రోల్ చేయకుండా మొదటి నుంచి ఆ బూతుల ప్రవాహాలని, ఆ కల్చర్ని, ఆ రకమైనటువంటి సంస్కృతిని ప్రజల్లో ఇంజెక్ట్ అయిపోతుంటే దాన్ని ఆపకుండా ఉన్నటువంటి వాళ్ళది వీళ్ళది కదా ఈ పాపం అంతా. ఇటువైపు మీకు పోసాని ముద్రగడ కనిపిస్తున్నారు. Y C P T D P side, Janasena side కూడా ఎంతో మంది ఇళ్ల మీదకి వైసీపీ వాళ్ళు వెళ్ళి బూతులు తిట్టి దాడులు చేసిన సందర్భాలు కోకొల్లలు ఉన్నాయి గత ఎన్ని గత ఎన్నికలకు ముందు. ఎవరి మీద జరిగినా ఇది సరైనటువంటి పద్ధతి కాదని ఒక నిర్ణయాన్ని తీసుకుని దాన్ని ఆపి ఇట్లా జరగడాన్ని మేము ఒప్పుకోమని ఎప్పటికప్పుడు పదే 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 మంచిని వంద వెయ్యి సార్లు చెప్పాల్సిందే, చెడును ఒకటి రెండు సార్లు చెప్తే తీసేసుకుంటారు. మనిషి నాగరికత ప్రపంచం నుంచి రాలేదు, అడవి మనిషిగా బతికాడు, అడవి మనిషిగా వచ్చాడు, నాగరికత వైపు వెళ్తున్నాడు, ఇంకా రాలా నాగరికత పూర్తిగా. కాబట్టి ఎప్పటికప్పుడు నాయకులు అలర్ట్ గా ఉండి లోకల్ గా ఉన్నటువంటి లీడర్స్ ని అలర్ట్ చేసుకొని ఇట్లాంటి సంఘటనలు జరిగినప్పుడు వెంటనే రంగంలో దిగాలి. సో ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే అలీ లాంటి వాళ్ళు, అలీ లాంటి కమీడియన్ ఒక నటుడు వెళ్ళిపోయినప్పుడు వైసీపీలోంచి నెక్స్ట్ వెళ్ళబోయేది యాంకర్ శ్యామల, అట్లాగే పోసాని కృష్ణమురళియే వెళ్ళబోతున్నారు అనేటువంటి మాట చాలా గట్టిగా వినిపిస్తుంది బయట. ఎందుకంటే సినిమాల్లో ఈ రోజు వాళ్ళకి వేషాలు వచ్చేటువంటి పరిస్థితి కూడా ఉండదు. పవన్ కళ్యాణ్ తోనో లేకపోతే ఇంకొక బాలకృష్ణ లాంటి పెద్ద పెద్ద హీరోలకి అగెనిస్ట్ గా వాళ్ళు మాట్లాడితే నిజానికి అసలు ఇవ్వకూడదు అంట నేను. పోసాననే కాదు, ఇలాంటి మాటలు పవన్ కళ్యాణ్ మాట్లాడినా పవన్ కళ్యాణ్ తరఫున ఎవరన్నా నాగబాబు లాంటి వాళ్ళు, ఇంకొకరు ఇంకెవరు చిన్న చిన్న ఈ జబర్దస్త్ కమీడియన్స్ లేకపోతే కిరాక్ ఆర్పి లాంటి వాళ్ళు మాట్లాడినా ఒక ఒక మనిషి కూతురు గురించి, ఆ పిల్ల కూడా పెద్దదవుతుంది, నేను కూడా పెద్దవాడిని అవుతుంది, నీ కూతురుని వదలనని ఎవడు మాట్లాడితే ఏంటి? అట్లాంటి కంప్లీట్ గా బ్యాన్ చేయాలంటే అసలు ఈ రోజుకి బ్యాన్ చేయాలి. పవన్ కళ్యాణ్ గెలిచాక చేయడం కాదు, ఫస్ట్ ఇప్పుడు చేస్తే కూడా ఓకే, బట్ చేయకూడదు, ఇప్పుడు కాదు చేయాల్సింది. అప్పుడు వెంటనే ఇట్లా మాట్లాడతావా నువ్వు ఒక వ్యక్తి కూతురు గురించి, నీ మీద నీ ఇంటి మీద దాడి జరిగితే మేము నీతో నిలబడతాము, ఇండస్ట్రీ వ్యక్తిగా నీకు దాడి జరిగింది ఎవరు చేసినా మాకు అనవసరం, మేము నీతో నిలబడతాము, కానీ నువ్వు చేసినటువంటి వ్యాఖ్యలు తప్పు, నేను వెంటనే బ్యాన్ చేస్తున్నావు అని బ్యాన్ కూడా చేయలే. అట్లాంటి వరస్ట్ ఇండస్ట్రీది కూడా తప్పు ఉంటుంది దీంట్లో. సో ఇండస్ట్రీలో తనకి రేపు పొద్దున ఆఫర్స్ రావని తను ఎటెల్లాలో తెలియని పరిస్థితిలో పోసాని కృష్ణమురళి రాజీనామా చేయబోతున్నారు వైసీపీకి అని స్ట్రాంగ్ సమాచారం అందుతోని కొన్ని గంటల్లోనే జరిగేటువంటి అవకాశం ఉంది. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.